హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to SiriMalli Vlogs. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారు? సో, నేను ఇదివరకి టీ ఎక్కువ తాగేదాన్ని కాదు. ఒక 1 ఇయర్ నుంచి ఎందుకో టీ బాగా అలవాటయింది. సో, ఇంక మార్నింగ్ లేవగానే టీ అయితే పెట్టుకుంటాను. నేను నైట్ ఎంతసేపైనా మేలుకుంటాను కానీ, మార్నింగ్ లేవాలంటే లేవలేనసలు. రోజు అనుకుంటాను నేను పడుకునేటప్పుడు, రేపైనా మార్నింగ్ పొద్దున్నే లేవాలి, పొద్దున్నే లేవాలి అని. కానీ ఖచ్చితంగా 8, 8:30 అయితదండి. లేచాక టీ పెట్టుకునే దానికంటే ముందు నేను ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుంటాను. కిచెన్ నీట్‌గా ఉంటేనే నాకు నెక్స్ట్ డే ఏదైనా పని చేయాలనిపిస్తది కిచెన్‌లో. సో, డిషెస్ కొన్నుంటే అవి క్లీన్ చేసేసాను. మా హస్బెండ్ ఏమో లెమన్ టీ తాగుతా అన్నారు ఈరోజు. సో, అందుకని ఇద్దరికీ కలిపి పెట్టేసాననమాట. మేము 4 మంత్స్ నుంచి జిమ్‌కి వెళ్తున్నామండి. మేము జిమ్‌కి వెళ్తున్నప్పటి నుంచి మేము ఎవ్రీ డే అనుకుంటామండి. ఈరోజు మార్నింగ్ ఎళ్దాము, ఈరోజు మార్నింగ్ ఎళ్దాము, రేపెళ్దాం, మార్నింగ్ ఎళ్దామని. కానీ మేము అసలు ఎప్పుడు ఇప్పటిదాకా మార్నింగే వెళ్ళలేదండి. బట్ వీక్‌లో 5 డేస్ అయితే మాత్రం ఈవినింగ్ టైమ్‌లో వెళ్తామండి జిమ్‌కి. ఒక 2 అవర్స్ జిమ్‌లో టైమ్ స్పెండ్ చేస్తాము. జస్ట్ కార్డియోనే చేస్తాం ఎక్కువ. నేను నా నెక్స్ట్ వీడియోస్‌లో పోస్ట్ చేస్తాను జిమ్ వీడియోస్ కూడా. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంక నేను వీడియో తీసుకుంటాను అనేసరికి ఇంక తను సరే నేను కలుపుతాను, నువ్వు వీడియో తీసుకో అని చెప్పారు. సో, ఇంక తనైతే లెమన్ టీ కలుపుకుంటున్నారనమాట. ఆ గ్లాస్‌లో ఉన్న డికాషన్ అంతా తను వాడలేదండి. హాఫ్ మళ్ళీ దాంట్లోనే వేశారు. హాఫ్ హాట్ వాటర్ పోసుకున్నారు. తర్వాత కొంచెం లెమన్ లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం పుదీనా లీవ్స్ ఏసుకున్నారు. తర్వాత కొంచెమే హనీ వేసుకున్నారండి. ఎందుకంటే ఇక్కడ మనకి హనీ మనకి చెట్లలో దొరికేంత ప్యూర్ హనీ దొరకదు కదా అండి. సో, అందుకని కొంచెమే వేసుకున్నారనమాట. తర్వాత ఇంక నేను దాంట్లో కొంచెం పాలు పోసేసుకొని టీకి రెడీ చేసుకున్నాను. యూట్యూబ్‌లో వీడియోస్ తీసి అప్‌లోడ్ చేయడం చాలా కష్టమండి. నేను చూసేటప్పుడు నేను చేసేయొచ్చు కదా అనిపిచ్చింది నాకు. సో, నేను అలానే స్టార్ట్ చేశాను నాకేం తెలియకుండానే. సో, ఇప్పుడు నాకు వీడియో వీడియో తీయడం ఓకే అండి. వీడియో తీయడం ఈజీయే. బట్ వీడియో తీసాక తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి అన్నప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. మన మన మైండ్‌లోనేమో చాలా రన్ అవుతూ ఉంటాయి. మనం అది కన్వే చేయలేకపోతాము. సో, ఇవన్నీ కొంచెం టఫే అండి నన్నడిగితే. డైలీ వ్లాగ్స్ తీసి అప్‌లోడ్ చేస్తున్న వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. నాకు నార్మల్‌గా స్వీట్స్ చాలా ఇష్టమండి. కానీ ఈ రోజుల్లో స్వీట్స్ తింటే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి గదా! సో, చాలా తగ్గిచ్చేసాను. అందుకే జస్ట్ 1 స్పూన్ ఉండి లేనట్టుగా ఏసేసుకొని ఇంకా టీ తాగేసాననమాట. ఇంక తర్వాత నేను నైట్ ఏమో మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఓట్స్ ఉప్మా చేసుకుందాం అనుకున్నాము. బట్ మేము మార్నింగ్ లేచేసరికి లేట్ అయింది. ఈరోజు సాటర్‌డే కదా! సో, ఇంకా బ్రేక్‌ఫాస్ట్, లంచ్ కలిపి మాది బ్రంచ్ అయిందనమాట.
సో, ఇంకా ఇంట్లో ఎగ్స్, బ్రెడ్, లెట్యూస్ ఇవన్నీ ఉన్నాయి. కుకుంబర్ అన్నీ ఉన్నాయి. సో, ఇంకా శాండ్‌విచ్ చేసుకుందాం అనుకున్నాము. సో, ఇంకా టోస్టర్‌లో పెట్టేసాననమాట బ్రెడ్. ఇక్కడేమో ఇంకో ఆమ్లెట్ ఏసుకుంటున్నాను. నేను చెప్పాను కదండీ కోకోనట్ ఆయిలే వాడతానని. సో, కొంచెం కోకోనట్ ఆయిల్ ఏసి కొంచెం ఎగ్ కొట్టేసాననమాట. ఒకటేమో నార్మల్‌గా ఆమ్లెట్ తినేసాము. ఇంకొకటేమో శాండ్‌విచ్‌లో పెట్టుకున్నాము. ఇంకా ఆమ్లెట్ మీద జస్ట్ ఏమి వేయనండి. జస్ట్ సాల్ట్ అండ్ కారమే వేస్తాను. అది కూడా చాలా లైట్‌గా వేస్తాను. అండ్ ఇంకొక దాని మీదనేమో చీజ్ వేసాననమాట. బావుంటదండి. ఎప్పుడైనా ట్రై చేయండి. ఆమ్లెట్ మీద ఇలా చీజ్ వేసుకొని శాండ్‌విచ్‌లో పెట్టుకొని తింటే బావుంటది. అండ్ విడిగా తిన్నా కూడా ఆమ్లెట్ మీద చీజ్ ఏసుకొని తింటే చాలా బావుంటది. మాకు నచ్చుతది. మేము అలానే వేసుకుంటాం చీజ్ ఎక్కువ. చీజ్ కొంచెం సాల్ట్‌గా అనిపిస్తది కాబట్టి ఓన్లీ కారమే వేశాను. ఇంకా చీజ్ వేసిన ఆమ్లెట్‌లో సాల్ట్ వేయలేదనమాట. నేనైతే ఆమ్లెట్స్ వేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమో శాండ్‌విచ్ చేశారనమాట. సో, ఈలోపు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండండి. ఛానల్ కొత్తగా క్రియేట్ చేశాను కదా! మీ సపోర్ట్ ఉంటే బావుంటది. ఒకవేళ నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండండి. అండ్ ఇక్కడ మనకి మెక్‌డొనాల్డ్స్‌లో మెక్ చికెన్‌లో లెట్యూస్ ఉంటది కదా! సో, నాకక్కడ బా నచ్చింది అక్కడ లెట్యూస్ తిన్నప్పుడు. సో, ఇక్కడ మనం ఇంట్లో కూడా ఇప్పుడు బ్రెడ్‌లో కానీ శాండ్‌విచ్ చేసుకున్నప్పుడు లెట్యూస్ పెట్టుకొని చేసుకుంటే చాలా బావుంటది టేస్ట్. అసలు లెట్యూస్ టేస్ట్ బా తెలుస్తదనమాట. సో, ఇంకా జస్ట్ కొంచెం మయోనీస్ వేసి చూసారు కదా! మయోనీస్ అండ్ మ్యాగీ కెచప్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని మయోనీస్ అండ్ కెచప్ వీడియోలో చూస్తున్నట్టు ఇంక దాని మీద అన్ని లెట్యూస్, ఆనియన్స్, కుకుంబర్ అవి పెట్టేసుకొని హాఫ్‌కి కట్ చేసుకుంటే బావుంటదండి. చాలా ఫాస్ట్‌గా అయిపోతది అండ్ చాలా టేస్టీగా ఉంటది. అండ్ ఉంటే కొంచెం అవకాడోస్ కూడా పెట్టుకోవచ్చండి. బావుంటది టేస్ట్. సో, మా దగ్గర అయిపోయినాయి అవకాడోస్. అండ్ చెప్పాను కదా! అప్పుడు మా ఇంటి వెనకమాల చెట్టుంది అని. సో, వేసాననమాట బియ్యంలో. అవి చూడాలి ఎప్పటికి వస్తాయో ఏంటి అనేది. అప్పుడైతే నాకు ఒక 1 వీక్ 10 డేస్‌కొచ్చాయి. మగ్గిపోయాయి. సో, ఈసారి చూడాలనమాట. అవి ఎన్ని డేస్‌కొస్తున్నాయి అనేది అబ్జర్వ్ చేయాలి. నేనప్పుడు అబ్జర్వ్ చేయలేదు పెద్దగా. సో, ఇదండి మా సింపుల్ రెసిపీ. మేమైతే ఇలానే తింటాము. ఈజీగా అండ్ ఫాస్ట్‌గా అయిపోయేలానే. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching. Bye.